ఓరుగల్లును పాలించినటువంటి ఆ కాకతీయ రాజులు అనేక ఆలయాలు, కట్టడాలను నిర్మించారు. అందులో ఒకటే శ్రీ త్రికుటేశ్వర ఆలయం. ఈ ఆలయం హన్మకొండ జిల్లా ముత్తారం గ్రామంలో కొలువై ఉంది. ఈ ఆలయానికి వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఆ పన్నెండవ శతాబ్దంలో ఆ కాకతీయ రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని ఆ చరిత్ర చెబుతుంది. అసలు ఈ ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రాణి రుద్రమదేవి కాలంలో నిర్మించినటువంటి ఆ యొక్క దేవాలయము మరియు విశేషమైన పూజలు అందుకుంటూ ఉండేది. మరియు ఎనిమిది వందల సంవత్సరముల కలిగిన ఈ యొక్క దేవాలయము మరియు ఈ దేవాలయంలో మహామృత్యుంజేశ్వర స్వామి మరియు సూర్యేశ్వర స్వామి, మహావిష్ణుమూర్తి యొక్క మూడు దేవాలయములు కలవు. ఈ యొక్క దేవాలయంలో శివునకు బ్రహ్మసూత్రం కలిగినటువంటి ఆ యొక్క బ్రహ్మసూత్రము కలదు. ఈ యొక్క బ్రహ్మసూత్రము అనగా మరియు మామూలు శివలింగానికి నూట ఎనిమిది సార్లు అభిషేకం చేసినట్టయితే ఈ యొక్క శివలింగానికి ఒకసారి చేసిన నూట ఎనిమిది సార్లు చేసిన పుణ్య ఫలితము కలుగుతుంది. అదే విధముగా మరియు ఈ యొక్క దేవాలయములో మరియు రాజులు కూడా ఈ యొక్క దేవాలయాన్ని కొందరు దుండగులు కూడా మరి త్రవ్వకాలలో ధ్వంసం చేయడం జరిగినది గుప్త నిధుల కోసము. మరియు అదే విధముగా ఈ యొక్క దేవాలయాన్ని పునర్ప్రతిష్ఠ శ్రీ మహాసిద్ధేశ్వర స్వామి గారు సిద్ధేశ్వర స్వామి గారు మళ్ళీ ప్రతిష్ఠించారు. ఆ అప్పటి నుండి మరి మళ్ళీ పూజలు అందుకుంటున్నవి. ప్రతి పంచమికి, శుక్ల పంచమికి మరియు ఆ యొక్క బహుళ పంచమికి ఈ యొక్క ఇక్కడ ప్రతి హోం పంచమికి హోమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క పూజలు చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మరి వివాహములు జరుగును, సంతానం లేని వారికి సంతానము కలుగును. అదేవిధంగా ఈ యొక్క శివుడు మహామృత్యుంజేశ్వరుడు కాబట్టి మరి ఈ మృత్యుంజేశ్వర స్వామి మృత్యు భయములన్నీ కూడా తొలగిపోవటానికి ఇక్కడ ఈ యొక్క స్వామి ఆ యొక్క కృప కలిగి అందరి భక్తులను రక్షిస్తున్నాడు.
త్రికుటేశ్వర ఆలయం అంటారు. రెండు శివలింగాలు అంటే మృత్యుంజయ శివలింగం, తర్వాత సూర్య సూర్యేశ్వర ఆలయం, ఒకటి విష్ణుమూర్తి విగ్రహం, విష్ణుమూర్తి ఆలయం. ఈ మూడు కలిపి త్రికుటేశ్వర ఆలయం అంటారు. ఇది కాకతీయుల నాటిది. అంటే కాలక్రమేణా మేము ఇక్కడికి వచ్చిన నుంచి కూడా ఈ పూజలు లేకుండా ఉన్నాయి. మా తాత ముత్తాత నుంచి దాదాపు నేను అరవై సంవత్సరాల నుంచి ఉన్నా ఎప్పుడు ఏ పూజలు జరగలేదు. ఇది కాకతీయ రాజులు కట్టించిన గుడి అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే వెయ్యి స్తంభాల గుడిన పోలిక దీనికి వంద శాతం ఉంది. అప్పుడు వాళ్ళు పూజలు చేసి వెళ్ళిపోయినరు. తర్వాత మేము వచ్చే వరకు పూజలు లేవు. కాకుంటే సిద్ధేశ్వర స్వామి మన పీఠాధిపతి అనంతసాగర్ సిద్దిపేట జిల్లా వాసి వచ్చి ఇక్కడ మాకు పూజలు చేసుకోవచ్చు అని ఆ స్వామి పూజలు చేసిన తర్వాత స్టార్ట్ అయ్యి అప్పటి నుంచి నడుస్తుంది. ఈ రజాకారుల పీరియడ్లో మొత్తం డిస్టర్బ్ అయ్యింది. మొత్తం ఎక్కడెక్కడ చిల్లా చెదరు చేసిన తవ్వకాలు జరిగినాయి. మేము వచ్చిన తర్వాత దీన్ని అన్ని సెట్ చేసి అప్పటి నుంచి పూజలు చేయడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మేము బావి దగ్గర పోతున్నాం కాబట్టి ఎప్పటికి కనపడుతుంది కాబట్టి మేము ఆలయం ఉంది అని వచ్చి చూసుకుంటూ పోవడం తప్ప దీన్ని ఇక్కడ ఏం లేదు. చుట్టూ చెట్లే ఉండేది, మధ్యలో చెట్లే ఉండేది, టెంపుల్లో కూడా మొత్తం పెద్ద పెద్ద చెట్లే ఉండేది. అప్పుడప్పుడు చిన్న చిన్నగా నరికేసి అది చేసి దీన్ని కొంత ముందుకు పోవాలనే ఉద్దేశంతో అందరూ చూస్తున్నారు పోతున్నారు. కానీ మళ్ళీ సిద్ధేశ్వర స్వామి వచ్చి ఇది దీనికి పూజలు చేసుకోవచ్చు అన్న తర్వాతనే స్టార్ట్ అయింది. స్వామివారు వచ్చి పూజలు చేసిన తర్వాత ఒక విషయం చెప్పారు. అక్కడ హోమం జరుగుతుంటే శ్వేతనాగు వస్తుంది, దాన్ని చూడండి తప్ప దాని జోలికి పోకుండా అంటే అలాగే శ్వేతనాగు వచ్చింది. కొద్ది రోజుల తర్వాత చూసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి వెళ్ళిపోయింది.
ఇప్పటికి రక్షణగా.
ఎప్పటికీ మా ఆలయానికి రక్షణగా శ్వేతనాగు తిరుగుతూనే ఉంటుంది. డెవలప్ చేయమని అంటాం, కాకుంటే ఏంటంటే మొత్తం తీసి పెట్టే బాధ్యత తీసుకుంటే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. డిస్టర్బ్ అయింది కాబట్టి మళ్ళీ దీన్ని ఏం చేయలే, దీన్ని ముట్టుకున్నా నడవదు. మొత్తం తీసి పెట్టడమే ఒకటే సమస్య పరిష్కారం అవుతుందని మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్ తోటి అప్పీల్ చేసేది ఏంటంటే తీసి పెట్టాల్సిందిగా కోరుతున్నాం.